మూడుముళ్ల బంధం episode 526. Hello friends, story చూసి వెళ్ళకుండా స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ సార్ నన్ను నిజంగా టెన్షన్ పెడుతున్నారు అని వసుధార ఆలోచిస్తూ ఉండగా కొంత సమయం తర్వాత విరాజ్ ఒక ప్లేస్లో కారు ఆపుతాడు. వసుధార విండోలో నుంచి బయటకు చూసి విరాజ్ వైపు షాక్గా చూస్తూ మనం టెంపుల్కి వచ్చామా అని అడుగుతుంది. అవును అని విరాజ్ చెప్పగానే, మీకు టెంపుల్స్ అంటే ఇష్టం ఉండదు కదా విరాజ్ సార్, మరి ఈరోజేంటి స్పెషల్గా టెంపుల్కి తీసుకొచ్చారు అని వసుధార ఆశ్చర్యంగా అంటుంటే, ఈరోజు నా లైఫ్లో మర్చిపోలేని రోజు వసు, అందుకే నీకు టెంపుల్ అంటే ఇష్టమని టెంపుల్కి తీసుకొచ్చాను అని విరాజ్ మనసులో అనుకుంటూ, అదేమీ లేదు, నువ్వెక్కువ టెంపుల్స్కి వెళ్తావు కదా అందుకే తీసుకొచ్చాను, ఇంకా వెళ్దామా అని అనగానే thank you Viraj sir, I'm so happy అని చెప్పి ఇద్దరు కూడా కారు దిగి టెంపుల్ లోపలికి వెళతారు. వసుధార లోపలికి నడుస్తూ విరాజ్తో, విరాజ్ సార్ యుఎస్లో ఎప్పుడైనా టెంపుల్కి వచ్చారా అని అడగగానే, లేదు వసు, నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా టెంపుల్కి వెళ్ళలేదు అని చెప్పగానే, అంటే వైష్ణవి అక్కతో కూడా వెళ్ళలేదా అని షాక్గా అడుగుతుంది వసుధార. లేదు అని విరాజ్ కోపంగా చూడగానే, సరే సరే నేను నార్మల్గా అడిగాను అంతే అని చెప్పి, టెంపుల్ చాలా బాగుంది విరాజ్ సార్ అని అంటుంటే, అందుకే కదా తీసుకొచ్చాను, కొంచెం సేపు టెంపుల్లో అయినా మాట్లాడకుండా ఉంటావా అని విరాజ్ అనగానే వసుధార అలిగి మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. వసుధార ఎక్స్ప్రెషన్కి విరాజ్ చిన్నగా నవ్వుకుని, ఎందుకు లేకపోతే వైషు గురించి మాట్లాడతావు, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలీదు రాక్షసికి అని అనుకుని ప్రదక్షిణాలు చేద్దామా అని విరాజ్ అనగానే, ఓకే విరాజ్ సార్ అని అంటుంది వసుధార. ఇంకిద్దరు కూడా ప్రదక్షిణాలు చేయడం మొదలు పెడతారు. 3 ప్రదక్షిణాలు అవగానే విరాజ్ సార్ 3 ప్రదక్షిణాలు చేయాలి అని వసుధార అంటే విరాజ్ అవేమీ పట్టించుకోకుండా వసుధార చేతిని పట్టుకుని గుడి చుట్టూ మొత్తం 7 ప్రదక్షిణాలు చేస్తాడు. వసుధారకి అర్థం కాక విరాజ్ వైపు చూస్తూ, అదేంటి విరాజ్ సార్, ఎవరైనా 3 ప్రదక్షిణాలు లేకపోతే 108 ప్రదక్షిణాలు అలా చేస్తారు, మీరేంటి 7 ప్రదక్షిణాలు చేశారు అని అర్థం కాక అడుగుతుంటే, అది అంతే అని చెప్పి విరాజ్ వసుధారని తీసుకుని టెంపుల్ లోపలికి తీసుకువెళ్తాడు. విరాజ్ లెక్క వసుధారకి అర్థం కాక అయోమయంగానే విరాజ్ వెనుక టెంపుల్ లోపలికి వెళ్తుంది. టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇద్దరు కూడా భగవంతుడికి నమస్కారం చేసుకుంటే వసుధార మనసులో విరాజ్ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని, త్వరగా విరాజ్కి తనకి పెళ్లి జరగాలని కోరుకుంటుంది.
విరాజ్ వసుధార ఎప్పుడు కూడా క్షేమంగా ఉండాలని, తన నుండి వసుధారని దూరం చేయొద్దని, వసుధారకి తన గతం తెలిసినా కూడా తనని తప్పుగా అనుకొని తన నుండి దూరంగా వెళ్ళకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటాడు. విరాజ్ అలా కోరుకోగానే వెనుకాల ఎవరు కొట్టిన గంట సౌండ్కి వెనక్కి తిరిగి చూసి వెంటనే భగవంతుడి వైపు చూసి, thank you very much, నాకు నీపై నమ్మకం లేదు, కానీ కొన్ని కొన్ని నమ్మాలని అనిపిస్తుంది. ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది వసుధార కోసం. ఈరోజు నాకు చాలా ఇంపార్టెంట్ డే, ఎందుకంటే నా లైఫ్లోకి నా లైఫ్ పార్ట్నర్గా వచ్చింది వసుధార. ఈ విషయం తనకి తెలియకపోయినా ఈరోజు తనకి నాకు లీగల్గా మ్యారేజ్ అయిపోయినట్టే. ఈరోజు వసు నా భార్యగా నా లైఫ్లోకి అడుగుపెట్టింది. అందుకే ఈ రోజును నేను ఎప్పటికీ మర్చిపోలేను. వసుధారకి నీ పైన నమ్మకం ఎక్కువ, అందుకే తను ఎప్పుడూ ఇబ్బంది పడకూడదు, జీవితాంతం హ్యాపీగా ఉండాలి, అలా ఉండేలాగా చూడు అని చెప్పి విరాజ్ మనసులోనే భగవంతుడికి నమస్కారం చేసుకుంటాడు. వసుధార అక్కడున్న కుంకుమను చూపిస్తూ విరాజ్ సార్ కుంకుమ అని అంటుంటే విరాజ్ పక్కనే ఉన్న కుంకుమను చూసి వెంటనే తన చేతితో తీసి వసుధారకి పెట్టగానే వసుధార షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. ఏమైంది అని విరాజ్ అడుగుతుంటే అదేం లేదు విరాజ్ సార్ అని వెంటనే నార్మల్ అయ్యి తను కూడా కుంకుమ తీసి విరాజ్ కనుబొమ్మల మధ్యన పెడుతుంది. కానీ వీళ్ళిద్దరికీ తెలియని విషయం ఏంటంటే విక్రమ్ వైష్ణవి కూడా అదే టెంపుల్కి వచ్చారు. విరాజ్ వసుధారకి కుంకుమ పెట్టేటప్పుడే వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా వాళ్ళ వెనకే ఉన్నారు. వైష్ణవి మాత్రం అక్కడ విరాజ్ని వసుధారని చూసి షాక్ అవుతుంది. వసుధార విరాజ్ వైపు చూస్తూ చాలా బాగున్నారు విరాజ్ సార్ అని అనగానే విరాజ్ చిన్నగా నవ్వుతాడు. తర్వాత వసుధార పైకి చూసి విరాజ్ సార్ గంట ఇంత పైకి పెడతారా, ఇప్పుడు నేను గంట ఎలా కొట్టాలి అని అంటుంటే విరాజ్ ఒకసారి గంట వైపు చూసి అదేమీ పైకి లేదు, నువ్వే పొట్టిగా ఉన్నావు అని అనగానే వసుధార చిరుకోపంగా విరాజ్ వైపు చూస్తుంది. ఇప్పుడేంటి నువ్వు గంట కొట్టాలి అంతే కదా అని అంటుంటే అవును అని వసుధార సంతోషంగా అనగానే సరే అయితేనే చెప్పి విరాజ్ వెంటనే వసుధారని ఎత్తుకుంటాడు. వసుధార ముందు షాక్ అయినా కూడా చాలా సంతోషంగా గంట కొట్టి అలాగే దేవుడి వైపు చూస్తూ నమస్కారం చేస్తుంది. విరాజ్ వసుధారని ఎత్తుకుని వెనకాల ఉన్న విక్రమ్ వైష్ణవిని చూసి షాక్గా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటాడు. తర్వాత షాక్ నుండి తేరుకుని వాళ్ళిద్దరి వైపు చూసి చిన్నగా స్మైల్ ఇస్తాడు. విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా విరాజ్ దగ్గరికి వస్తారు. వసు అయ్యిందా అని విరాజ్ అంటుండే జస్ట్ 1 మినిట్ విరాజ్ సార్ అని వసుధార మాత్రం అలాగే భగవంతుడి వైపు చూస్తూ మళ్ళీ నమస్కారం చేస్తుంది. తర్వాత వసుధారని కిందకి దించి ఆల్రెడీ కోరిక కోరావు కదా, మళ్ళీ ఏం కోరుతున్నావు, నీ కోరికకి భగవంతుడు పారిపోతాడేమో అని అల్లరిగా అంటుంటే విరాజ్ సార్ అని చిరుకోపంగా అంటుంది వసుధార.
వాళ్ళిద్దరినీ చూస్తుంటే విక్రమ్కి చాలా ముచ్చటగా అనిపిస్తుంది. I'm so happy విరాజ్, మీ ఇద్దరు ఎప్పుడూ ఇలాగే హ్యాపీగా ఉండాలి అని విక్రమ్ మనసులో అనుకుంటాడు. వైష్ణవి మాత్రం విరాజ్ వైపు చూస్తూ, నువ్వు ఎప్పటి నుండి టెంపుల్కి రావడం స్టార్ట్ చేశావు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అయ్యో అక్క, విరాజ్ సార్కి అసలు టెంపుల్ అంటే ఇష్టం లేదంట, కానీ నేను ఎక్కువ టెంపుల్స్కి వెళ్తాను కదా, అందుకే నా కోసం తీసుకొచ్చారు అని చిన్నగా నవ్వుతుంటే వైష్ణవి విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి, నేను ఎన్నిసార్లు టెంపుల్కి రమ్మంటే ఒక్కసారైనా నన్ను టెంపుల్కి తీసుకువెళ్ళావా? ఇప్పుడు వసుధార అడగకముందే తనని టెంపుల్కి తీసుకొచ్చావా అబ్బో అని వైష్ణవి అంటుంటే విరాజ్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటే విక్రమ్ వైష్ణవి వైపు చూసి, నువ్వు యుఎస్లో ఉన్నప్పటి నుండి టెంపుల్కి వెళ్ళేదానివా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ఎక్కువ వెళ్ళేదాన్ని కాదు, కానీ అమ్మ బలవంతంగా టెంపుల్కి వెళ్ళమని చెప్పేది. ఇదిగో విరాజ్ని అడిగితే ఒక్కసారి కూడా నాకు దేవుడిపైన నమ్మకం లేదని చెప్పి అస్సలు టెంపుల్కి వచ్చేవాడు కాదు అని వైష్ణవి చెప్పగానే విరాజ్ విక్రమ్ వైపు చూసి, విక్రమ్ నీకు టెంపుల్కి వెళ్ళడం ఇష్టమేనా అని అడగగానే నాకు అలాంటివి ఇష్టం లేదు అని అంటాడు విక్రమ్. వెంటనే మరి ఇప్పుడెందుకు వచ్చావు అని విరాజ్ అడుగుతుంటే, అదేం ప్రశ్న, వైష్ణవి గురించి వచ్చాను, తనకి టెంపుల్స్కి వెళ్ళడం అంటే ఇష్టం కదా అందుకే అని అంటుంటే నేను కూడా అందుకే వచ్చాను అని చెప్పి విరాజ్ ముందుకి వెళ్ళిపోతాడు. వైష్ణవి మాత్రం విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, అంటే నీకు కూడా టెంపుల్స్ అంటే ఇష్టం లేదా? మీరందరూ భగవంతుడిని నమ్మకుండా ఏం చేయాలని అనుకుంటున్నారు అని వైష్ణవి కోపంగా అంటుంటే వసుధార చిన్నగా నవ్వుకుంటూ విరాజ్ వెనకాల వెళ్తుంది. అబ్బా వైషు, నాకు నిజంగా టెంపుల్స్ ఇంట్రెస్ట్ లేదురా, నీకోసమే వచ్చాను, నీకు టెంపుల్కి వెళ్ళడం ఇష్టం కదా అందుకని విక్రమ్ చిన్నగా అంటుంటే సర్లే దర్శనం చేసుకుందాము అని చెప్పి విక్రమ్ వైష్ణవి ఇద్దరు కూడా దర్శనానికి వెళ్తారు. విరాజ్ వసు ఇద్దరు కూడా స్టెప్స్ మీద కూర్చుంటే వసుధార విరాజ్ వైపు చూసి, వైష్ణవి అక్క అడిగినా కూడా మీరు టెంపుల్కి తీసుకువెళ్ళలేదా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. లేదు అని చెబుతాడు విరాజ్. మరి నేను అడగకుండానే నన్నెందుకు టెంపుల్కి తీసుకొచ్చారు? ఎందుకు భగవంతుడిని ఏదో కోరుకున్నారు? మీకు నమ్మకం లేకపోతే ఇవన్నీ ఎందుకు చేశారు అని వస్తారా అర్థం కాక అడుగుతుంటే, ఏమో అప్పుడు ఇంట్రెస్ట్ లేదు, ఇప్పుడు కూడా నాకు టెంపుల్కి వచ్చే ఇంట్రెస్ట్ లేదు, కానీ నీకు టెంపుల్ అంటే ఇష్టం కదా అందుకే తీసుకొచ్చాను, that's it, ఇంకా లీవ్ it Vasu అని అనగానే వసు మాత్రం విరాజ్ వైపు అలాగే చూస్తూ, నన్ను వైష్ణవి అక్క కన్నా ఇంకా ఎక్కువగా ఇష్టపడుతున్నారా విరాజ్ సార్ అని చాలా ప్రేమగా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. పాపం విరాజ్ వసుధారతో ఎలా వేగుతాడో ఏంటో ఫ్యూచర్లో. వైష్ణవి తెలివితో విక్రమ్, వసుధార అమాయకత్వంతో విరాజ్, నలుగురికి నలుగురే. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.